ఓం నమ శివాయ. శ్రీ కాశీ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానము పలమనేరు టౌన్ నందు వెలసిండు శివాలయం నందు మహాశివరాత్రి సందర్భంగా ఈ యామకాల పూజ జరుపబడును. ప్రథమ కాల పూజ ఉదయం నాలుగు గంటలకు ప్రథమ అభిషేకము, ఎనిమిది గంటలకు ద్వితీయ కాలాభిషేకము, పన్నెండు గంటలకు తృతీయాభిషేకము, సాయంత్రం ఆరు గంటలకు చతుర్థ కాలాభిషేకము, రాత్రి పన్నెండు గంటలకు పంచమ కాలాభిషేకము, లింగోద్భవము అభిషేకం జరపబడను. లింగోద్భవ అభిషేక సందర్భంగా రుద్రయాగము, పంచామృత అభిషేకము జరపబడను. పిదప ఒక గంటకు ప్రసాద వినియోగం జరపబడను. ఈ దేవాలయం నందు రాజ రాజగోపుర నిర్మాణం జరుగుతున్న కారణంగా ఇక్కడ వస్తు సామాగ్రి అంతా ఇక్కడ ఇబ్బందిగా ఉన్నందువల్ల ఈ సంవత్సరము శివకోటి నిలుపుదల చేయడమైనది. కావున భక్తాదులను సహకరించి ఈ మహాశివరాత్రికి భక్తాదులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.